రుద్రవరం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో యాభై ఎనిమిదవ గ్రంథాలయ వార్షికోత్సవాలు ప్రధానోపాధ్యాయులు ఆర్ రంగనాయకుల అధ్యక్షతన ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంతనూతలపాడు మండల విద్యాశాఖాధికారి రెండు వెంకటరెడ్డి హాజరయ్యారు. గ్రంథాలయ ప్రాముఖ్యతను, పుస్తక పరిసర ప్రయోజనాలను ఎంఈఓ వెంకటరెడ్డి వివరించారు. గ్రంథాలయ నిర్వాహకులు శేఖర్ విద్యార్థులకు బిస్కెట్లు, చాక్లెట్లు, పెన్నులు పంపిణీ చేశారు. రిటైర్డ్ గ్రంథాలయ ఉద్యోగి వెంకటరమణారెడ్డి విశిష్ట అతిథిగా గ్రంథాలయ ప్రాముఖ్యత గురించి వివరించారు. గ్రామ పెద్దలు రఘురామయ్య హాజరై విద్యార్థులకు పలు సూచనలు ఇచ్చారు. కార్యక్రమానికి జయశ్రీ ఉపాధ్యాయులు, భారతి శ్రీను ఉపాధ్యాయులు పుస్తక పఠనం యొక్క ప్రయోజనాలను విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. అనంతరం విజేతలకు బహుమతులు పంపిణీ చేశారు. గ్రంథాలయ ప్రతిజ్ఞతో ఈ కార్యక్రమం విజయవంతమైంది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ ప్రధానోపాధ్యాయులు ఆర్ రంగనాయకులు కృతజ్ఞతలు తెలియజేశారు.
అదే మొబైల్ ఇచ్చి ఏదైనా అడిగి అడగండి, దాని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ మొబైల్లో మీరు నేర్చుకున్నటువంటి తాత్కాలికమే, ఎక్కువ కాలం గుర్తుండదు. అదే పుస్తకంలో మీరు చదవగలిగినట్లయితే ఒకటికి రెండు సార్లు రిఫర్ చేసుకుంటారు, అక్షరాలు కొంచెం పెద్దగా ఉంటాయి, మనకి చక్కటి ఏకాగ్రత కలిగేటట్టుగా ఉంటాయి. నేర్చుకున్నటువంటి దాన్ని మనం మనం జీవించి ఉన్నంతకాలం కూడా గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది పుస్తక పఠనం వల్ల. ఈ పుస్తక పఠనం అంటే కేవలం మీ టెక్స్ట్ బుక్స్ మాత్రమే చదవడం కాదు. టెక్స్ట్ బుక్స్లో కొన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తారు. ఒక పరిపూర్ణమైనటువంటి పౌరుడిగా, ఒక ఉత్తమమైనటువంటి వ్యక్తిగా మనందరం కూడా మన్ననలు పొందాలంటే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కంటెంట్తో పాటుగా సమాజంలో ఏం జరుగుతుంది, ఈ దేశంలో ఏం జరుగుతుంది, ఈ ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఇక్కడ జరుగుతున్నటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా అభివృద్ధి ఎలా ఉంది, అలాగే మన సంస్కృతి సాంప్రదాయాల పరంగా అభివృద్ధి ఉందా లేకపోతే ఏమైనా క్షీణత ఉందా, ఇలాంటివన్నీ కూడా చక్కగా తెలుసుకోగలగాలన్నమాట. అలా తెలుసుకున్న నాడు మనం గొప్ప వ్యక్తులుగా మారడానికి అవకాశం ఉంటుంది. మేమైతే స్వర్గీయ మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎన్టీ రామారావు గారు, ఆయన పరిపాలనలో ఒక విప్లవం తీసుకొని వచ్చారు.
ఎన్టీ రామారావు గారు.
మండలాలు.